హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు త్రీ మీటర్ జార్జెట్ పీసెస్ అండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను. Three meters two point eight to three point one వరకు అయితే ఉండొచ్చండి. ఓన్లీ నైంటీ రూపీస్. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? మినిమం అయితే టూ పీసెస్ బుక్ చేసుకోవాలి. ఏదైనా మిస్ప్రింట్ ఉంటే నేనే ఇక్కడ టెన్ ట్వంటీ తగ్గిస్తానండి. అన్నీ ఓపెన్ చేయను కనుక మీ దగ్గరకు వచ్చిన ఏదైనా మిస్ప్రింట్ ఉన్నా కానీ టెన్ ట్వంటీ మాత్రమే తగ్గిస్తాను. అంతేగాని రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేయనండి. ఏదైనా హోల్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇవన్నీ త్రీ మీటర్స్వి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బోర్డర్స్ ఉన్నాయి, సీక్వెన్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయండి, ఆల్ మిక్స్డ్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కావాల్సినట్టు బుక్ చేసేసుకోండి. ఓన్లీ నైంటీ రూపీస్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. మళ్ళీ ఇది స్టాక్ అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు రాదు. ఆల్ మిక్స్డ్ వచ్చినాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి టూ సేమ్ అండి, అంటే కలర్ వేరు, డిజైన్ మాత్రం సేమ్. దీంట్లో ఫ్లోరల్ ఉందండి, సీక్వెన్స్ ఉంది, కింద బోర్డర్ టైప్ ఉంది, కొన్ని ఒకటి రెండు సాటిన్ కూడా ఉంది. చూసుకొని బుక్ చేసేసుకోండి. ఏది మీకు రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదండి. టెన్ డేస్ అయినా టైం ఓకే అనుకునే వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇవి రావడానికి మధ్యలో ఈసారి హాలిడేస్ చాలా వచ్చినాయండి. త్రీ డేస్ వచ్చినాయి, ఫ్రైడే, సాటర్డే, సండే. ఓకేనా? టెన్ డేస్ అయినా పర్లేదు అనుకునే అందరికీ ట్రాకింగ్స్ అయితే ఇస్తాను. నేనైతే రిప్లైస్ ఇవ్వనండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే రిప్లైస్ ఇవ్వను. కాల్స్ మాత్రం ఎవరు చేయొద్దు. వీలైనప్పుడు ఖచ్చితంగా రిప్లైస్ ఇస్తూనే ఉంటాను. ఓకేనా? రేపు ఈవినింగ్ కల్లా, రేపు ఆఫ్టర్నూన్కే ఇచ్చేస్తాను ట్రాకింగ్స్ మ్యాక్సిమం. ఇవన్నీ టూ పాయింట్ ఎయిట్ అండి, two point eight to three point one వరకు అయితే ఉండొచ్చు. ఓకేనా? ఇది డార్క్ కలర్ వస్తుందండి. ఏదైనా కలర్ వేరియేషన్ లైట్ డార్క్ ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ నైంటీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఓకేనా? పేమెంట్స్ మాత్రం ఎవరు ఆపొద్దు, పెట్టగానే అమౌంట్ వేసేసేయండి. ఇది కూడా డార్క్ కలర్ అండి, మీకు లైట్గా కనిపిస్తుంది. బోర్డర్స్ ఉంటే సీక్వెన్స్ ఉంటుంది. ఓకేనా? కాస్ట్ వచ్చేసి నైంటీ రూపీస్ ఓన్లీ అండి. త్రీ మీటర్స్ నైంటీ రూపీస్. మీకు మీటర్ థర్టీ రూపీస్ అండి, ప్యూర్ జార్జెట్. ప్లస్ మీకు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ కూడా ఫిఫ్టీ రూపీస్లోనే వస్తుందండి. మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలి. ఓకేనా?
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోవాలండి ఫాస్ట్గా. కొద్దిగా కలర్ డార్క్ వైట్ మాత్రం ఓన్లీ నైంటీ రూపీస్ అండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి అందరికీ. కొద్దిగా వన్ వీక్ టెన్ డేస్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.